సార్ నమస్తే సార్, క్రీడాకారుల ఎంపిక జరుగుతుంది సార్. వాళ్ళకి ఎంత వెయిట్, ఎలా ఉండాలి, అసలు సెలక్షన్ ఎంపిక ఎలా ఉండబోతుంది?
ఈ బాలబాలికలకు సేమ్ వెయిట్ అండి. Under 17 girls and under 17 బాయ్స్కి వెయిట్ తీస్తున్నాము. 55 కేజెస్ ఉండాలి సార్. 55 లోపల ఉండాలి. ఒకవేళ ఒక 100 గ్రామ్స్ అటు ఇటు ఉంటే అది కొంచెం డ్రెస్ అది ఉంటుంది కదా, అది ఎక్స్క్యూజ్ చేస్తాము. But 55 kgs is the official weight for under 17 boys and girls.
Okay sir. క్రీడాకారుల వెయిట్ చూస్తున్నాం. ఇక్కడ మనం ప్రతి ఒక్క క్రీడాకారుల యొక్క వెయిట్ కూడా తీస్తూ ఉన్నారు. పీడీలు దగ్గరుండి పర్యవేక్షణ చేస్తున్నారు పూర్తి స్థాయిలో. సార్ నమస్తే సార్, క్రీడాకారుల ఎంపిక జరుగుతుంది సార్. వాళ్ళకి ఎంత వెయిట్, ఎలా ఉండాలి, అసలు సెలక్షన్ ఎంపిక ఎలా ఉండబోతుంది?
ఈ బాలబాలికలకు సేమ్ వెయిట్ అండి. Under 17 girls and under 17 బాయ్స్కి వెయిట్ తీస్తున్నాము. 55 కేజెస్ ఉండాలి సార్. 55 లోపల ఉండాలి. ఒకవేళ ఒక 100 గ్రామ్స్ అటు ఇటు ఉంటే అది కొంచెం డ్రెస్ అది ఉంటుంది కదా, అది ఎక్స్క్యూజ్ చేస్తాము. But 55 kgs is the official weight for under 17 boys and girls.
Okay sir.